ఈ మేకలు ఐదేసి వేలు, మటన్ కేజీ ఐదు వందలు, వెయ్యి కేజీలు కావాలని ఇస్తాము.
మన
పర్లాకండి, అన్ని ఈ మేకలు కోసిస్తాము.
గుమ్మ ఆ పక్క
పదిహేను వందలు.
ఆ.
నూట ఇరవై నూట ఇరవై.
యా- ఆ.
హండ్రెడ్ ఎంఎల్ ఇది ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు.
మీరు
రేటు ఎంత తింటావో అంత. ఇరవై.
రైతులకి పెంచుకోవడానికి మండలం ఆంధ్ర ఒక దగ్గర కాదు, పద్నాలుగు కిలోమీటర్లు దుక్కికి అవుతాయి.
నలభై. ఆ. దుక్కికి
ఇప్పుడు ఒక రెండు మాసాలు మూడు మాసాలు మేపిన తర్వాత ఐదు వందలు ఇచ్చినా
ఒకటి, రెండు, పది, పదకొండు, పదకొండు, పన్నెండు, పదివేలు.
ఉమ్.
కాటన్ చీరలే ఉందా? ఇది ఇది నూట యాభై.
ఆరు వందలు, ఏడు వందలు, ఆరు వందలు, ఐదు వందలు.
ఆ.
మీరు ఎంచుకుని తీసుకునే మేక అయితే ఆరు వందలు.
బాబు ఎంచుకున్న మేక కావాలంటే ఆరు వందల రూపాయలు కిలో, లేదు మామూలుగా వెళ్దాని పాలంటే ఐదు వందల రూపాయలు కిలో మేక మాంసం. మేక మినిమం రేటు ఏడు ఐదు ఎనిమిది వేల రూపాయలు.
Welcome to my channel. ఇది ఒరిస్సా అండి. ఒరిస్సాలోన ఇది పర్లాకిండి అనేది ఒక సంత అండి. ఇప్పుడు సంతకు వచ్చామండి, చూద్దాం చూడండి సంతలోన ఏమేమి అమ్ముతారో, ఇక్కడ ఏమేమి జరుగుతుందో ఒకసారి చూద్దాం. చూడండి, ఇక్కడ కోళ్ళు ఉన్నాయండి. ఎంత అన్న ఒక కోడి? కోడి
వచ్చి ఏడు వందలు అండి. పుంజి వచ్చి ఏడు వందలు, రెండు కేజీలు,
రెండు కేజీలు ఏడు వందలు,
మూడు వందల యాభై కేజీ.
మూడు వందల యాభై కేజీ. ఇదండి మూడు వందల యాభై రూపాయలు అంటే కేజీ అటండి.
కోళ్ళు సంతలో వచ్చినాయి.
ఆహాహా.
కోళ్ళు చూడండి.
ఆహా, కోడి చూడండి చూడు ఎంత వస్తుంది. బాగానే ఉందండి. సంతలో సవక ఉంటాయండి. ఇక్కడ తాళ్ళు అమ్ముతారండి. ఇది తాలు ఎంత తమ్ముడు ఒకటి? అది నూట ఇరవై. అదండి నూట ఇరవై రూపాయలు అండి తాడు ఒకటి. పశువులకు కడతారా? ఇది ప ఈ పశువులకి పశువులకు కడతారండి. కన్నీళ్ళు అంటారు ఇవి, పశువులకి కడతారండి. ఇవన్నీ అది నూట ఇరవై రూపాయలు అట్ట ఇక్కడ సంతలో కొనేసి. ఇదిగోండి నాటుకోళ్ళు అండి ఇవన్నీ అమ్ముతారండి. కాయగూరలు రైతులు తెస్తారండి ఇవి.
కేజీ కేజీ ఇరవై, కేజీ ఇరవై రూపాయలు, కేజీ ఇరవై, కేజీ కేజీ ఇరవై, పూల కేజీ ఇరవై, పూల కేజీ ఇరవై.
కేజీ ఇరవై మంచిగా ఉందండి. సంతలో అలాగే అమ్ముతారండి. టమాటా కేజీ ముప్పై అటు. నాటండి ఇవి సాకులు అండి. ఇవి రైతులకు సంబంధించినవి సాకులు.
యాభై రూపాయలు.
ఇదిగోండి సాకులు చేస్తారండి.
సామాన్లు.
ఎంత అమ్మా ఒకటిది? నాలుగు వందల యాభై. అదే నాలుగు వందల యాభై రూపాయలు సాకులు.
ఐదు ఐదు ఇచ్చేస్తారా?
ఇవన్నీ సాకులు అండి ఇవన్నీ చూడండి. అంటే రైతులకి కట్టెలు కొట్టుకోవడానికి, కూరగాయలు కోసుకోవడానికి ఇవి ఉపయోగపడుతుంది. ఇవన్నీ సాకులు అండి ఇవన్నీ. ఈ తొడుగులు అవన్నీ. ఏ తమ్ముడు ఇవి పప్పు గిన్నె, ఇవి మసాలాలు అండి ఇవన్నీ. ఎంత ఒక షర్ట్ ఎంత ఇది?
పది రూపాయలు ఒకటి.
పది రూపాయలు ఒకటి అండి అది అమ్ముతారు.
ఉందండి. ఎంత అమ్మా చీపురు ఒకటి? ఒకటి ఎంత అది? డెబ్బై రూపాయలు. ఆ చీపుర్లు కొండ చీపుర్లు అండి, ఇల్లు ఊడ్చుకోనికి ఇవి డెబ్బై రూపాయలు అండి ఒక్కొక్కటి. గొర్రెలు కొన ఎంత అయింది తమ్ముడు అది? ఎంత అయింది?
పదిహేను వందలు.
పదిహేను వందలు అటండి అది. ఈ వంట ఎండు చేపలు అండి, ఈ వాటాలు వేసి అమ్ముతారండి. ఎంత అమ్మ కొంత ఇది? యాభై రూపాయలా? అవి ఇవి ఇవి ప్రతి ఒక్కటి యాభైనా?
యాభై, నూట యాభై, నూట ఇరవై.
నూట ఇరవై అండి ఇవి. ఇవన్నీ వంతు యాభై లెక్క అండి అమ్ముతారు. సంతలో సవకే ఉంటాయి అన్నమాట. ఇవి ఎండు చేపలు అంటారండి.
వంద రూపాయలు, వంద రూపాయలు,
వంద రూపాయలా ఒకటి? ఏదైనా వందే. ఇవి ఇవి చిన్నలు ఏదైనా వంద రూపాయలు, ఏదైనా వంద రూపాయలు అటండి.
ఏడు వంద, ఏడు వంద.
ట్రాక్లు అండి ఇక్కడ అమ్ముతారు. అంటే ప్రతి ఒక్కటి ఇక్కడ దొరుకుతుందండి. ఇటు సైడ్ ఇవ్వండి ఆడవాళ్ళకి సంబంధించినవండి వస్తువులు ఉంటాయండి ఇక్కడ అమ్ముతారండి. గాజులు డ్రాయర్లతో సహా అమ్ముతారండి. చిన్నపిల్లలకి ఏ సైజు కావాలన్నా ఇక్కడ ఉంటుందండి. ఇదిగోండి ఆడపిల్లలకు సంబంధించినవండి ఇవన్నీ ఇక్కడ అమ్ముతారండి. ఇవి దుప్పట్లు, లుంగీలు అవన్నీ ఇవి బట్టలేనండి. అంటే ఇక్కడ సవగ్గా దొరుకుతాయండి బట్టలు. ఇక్కడ సవగ్గా దొరుకుతాయండి బట్టలు. ఇవన్నీ ఇవన్నీ అండి సంత కదా, ఇది ఒరిస్సా సంత అండి.
తెల్లలు నీళ్ళ
ఇది మసాలా అండి ఇవన్నీ. ఇవన్నీ మసాలా కూడా ఇక్కడ తెచ్చి అమ్ముతారు.
తీసుకో, మరి నేనే చెప్తాను, చెప్పు. నేను
కారము మసాలా అవన్నీ అమ్ముతారండి ఇక్కడ.
అల్లం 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 పేస్ట్, అల్లం తెల్లుల్లి కలుపుకొని పేస్ట్.
ఇది పసుపు ఎంత ఇది?
ఏటయ్యా పసుపు కొండ
ఎంత ఒక ఎంత ఈ డబ్బా ఎంత ఇది?
దీంతో దీంతో ఇరవై రూపాయలు.
ఇది
అది మసాలా పొడి, అది మీకు యాభై.
ఇది ఎంత ఇది?
ఇదిగో ఈ ఎంఎల్ హండ్రెడ్ ఎంఎల్, ఇది ఇరవై రూపాయలు.
హండ్రెడ్ ఎంఎల్ ఇరవై రూపాయలు సవకే. ఇది కారమా?
ఇరవై రూపాయలు.
కారం ఈ డబ్బా ఈ డబ్బా ఎంత ఇది?
కారం అది ముప్పై రూపాయలు, అది పదిహేను రూపాయలు పడుతుంది దాని సగం.
ఆ డబ్బాతో అది ముప్పై రూపాయలు. అది అది పదిహేను రూపాయలు, అది ముప్పై రూపాయలు, ఇది ఇరవై రూపాయలు, ఇది ఇరవై రూపాయలు అమ్ముతారట అండి.
తాత ఎన్ని కావాలా? ఇది వద్దా? మంచిదే, తినకూడదు కూడా.
కారము కారము మసాలా పసుపు అండి.
అయ్యా,
ఇది వరగుండ కొంటారండి అతను. కారం అంటారండి, కారంకే వరగుండ అంటారు ఇటు సైడ్.
కారం ఎంత?
ఇదిగో ఇరవై రూపాయలు చూడండి అమ్ముతున్నారు కారం అట.
ఇరవై అయితే పదిహేను, ఐదు.
అది ఇరవై రూపాయలు అండి. సవకేనండి, పర్వాలేదు. అందుకే సంతకు వస్తారండి. అది మనం మనం కొన్నామంటే
ఇంకేటయ్యా?
నలభై యాభై రూపాయలు ఉంటుందండి. ఇదిగోండి గాజులు ఇవన్నీ అండి. ఆడపిల్లలకు సంబంధించినవన్నీ గాజులు ఉన్నాయి.
గాజులు ఏ సైజు కావాలంటే అది దొరుకుతుంది. అయ్యా ఎలాగిస్తారమ్మా ఇవి గాజులు? రేట్లు ఎలాగమ్మా ఉంటాయి? వంద రూపాయలు ఒక సెట్, ఒక డబ్బా అంటే వంద రూపాయలు అట్ట. వంద రూపాయలు కదా, వంద రూపాయలు అట్టండి ఒక సెట్. ఇదిగో ఇవి ఎలాగమ్మా ఇవి? డజన్ ఇవి డజన్ యాభై అటండి. ఇవన్నీ ఏదైనా యాభై, ఇవి యాభై రూపాయలు డజన్. పశువులకి లాస్ట్లో వెళ్దామండి, పశువులు కూడా ఉన్నాయి అటు. ఇదిగోండి ఇక్కడ షూస్ కూడా, ఓ షూస్ కూడా అమ్ముతున్నారండి ఇక్కడ. షూస్ ఏ సైజ్ అయితే ఆ సైజ్ అండి. చిన్నపిల్లలవి పెద్దవాళ్ళు అందరూ ఉంటాయండి. ఇదిగోండి షూస్ అండి ఇవి. ఇదిగో అంటే దొరకందంటే ఏమో ఉండదండి, ప్రతి ఒక్క వస్తువు ఇక్కడ దొరుకుతుంది. అంటే సంతలోకి వస్తారు షూలు. చిన్నపిల్లలు ఏ సైజు కావాలన్నా ఆ సైజు. ఎంతమ్మా జత అమ్ముతారు? ఇవంతా అవాయి చెప్పులు అప్పులు అలాగే ఇవి నూట ముప్పై అండి. అది సవకే, ఫుల్ సవకండి, సవక. ఇక్కడ లుంగీలు కూడా, లుంగి ఎలాగా భయ్యా అది? వంద రూపాయలు. అదండి వంద రూపాయలు అండి లుంగి అండి. సంతలోనా ఏ లుంగి అయినా వందే. లుంగి వంద రూపాయలు ఇక్కడ అమ్ముతారండి. ఇది తమిళనాడు లుంగి. తమిళనాడు లుంగి అండి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? తమిళనాడు నుంచి వచ్చారు. నరసంపేటలో ఉంటారు. ముందు నరసంపేట నుంచి ఇక్కడికి వచ్చారు. అంతే. ప్రతి ప్రతి శనివారం వస్తారా మీరు ఇక్కడికి? ప్రతి శనివారం ఇతను లుంగీలు పట్టుకుని అంతే ప్రతి ఒక్కరు ఇక్కడికి వస్తుంటారండి. శనివారము దూరం నుంచి వంద కిలోమీటర్ల నుంచి కూడా వస్తువులు పట్టుకుని ఇక్కడికి వస్తారండి. వచ్చి ఇక్కడ అమ్మడానికండి. ఇక్కడ చుట్టుపక్కల గ్రామాలు కూడా నాలుగు నాలుగు వందల గ్రామాలు కూడా ఇక్కడికి వస్తాయండి. అంత అండి ఇది అంత కూడా అమ్ముతారండి సంతలో. టిఫిన్ టిఫిన్లు కూడా అమ్ముతారని అంటాను. ఎంత అమ్మా ప్లేటు? ఒక ప్లేట్ ఎంత? నాలుగు ఇడ్లీ ఎంత? ఇరవై. ఇడ్లీ నాలుగు ఇడ్లీ ఇరవై రూపాయలు. సంతలో అనమాట. దూరం నుంచి వస్తారు కదండి. ఇడ్లీ, ఉప్మా, పూరి, వాటర్ బాటిల్ అన్నీ ఉంటాయండి ఇక్కడ. తింటామండి. ఇరవై రూపాయలు అంటండి. చాలా దూరం చీకటి నుంచి అసలు మనము కొంచెం ఏడున్నర అయింది, ఏడున్నరకి వచ్చాం కానీ ఐదున్నరకి స్టార్ట్ అయిపోద్ది. ఇక్కడ మేకలండి ఇక్కడికి వస్తారండి కొనడానికి. మేకలు ఎంత రేటు ఒకటి? రేటు రేటు ఎంత ఇది?
పదకొండు వేలు వందలు.
పదకొండు వేలు. ఓ పదకొండు వేలు అటండి ఒక్కొక్కటి. కొనేసావా అమ్ముతావా? అమ్ముతావు. ఓకే, అమ్మడానికి పదకొండు వేలు అటండి. పండగ రేట్లు అలాగే ఉంటాయండి, ఎందుకంటే అందరు మాంసాలు తింటారు కాబట్టి, అప్పుడు వేస్తారు కాబట్టి ఈ రేటు ఉంటుందండి. సంత జనం చూడండి ఎలాగ ఉన్నారు. అదిగోండి ఇక్కడ మేకలు అమ్ముతారండి. ఎందుకంటే పండగ సీజన్ కాబట్టి డిమాండ్ ఎక్కువ ఉందండి మేకలు కొనడానికి. చూడండి, ఇవన్నీ ఆటోల మీద తెస్తారండి. ఆటోల మీద తెచ్చి ఇక్కడ అమ్ముతారండి. అసలు ఫుల్ క్రౌడ్ ఎక్కువ ఉందండి. ఇంకా సవగ్గా వస్తాయి అనేసి వస్తారండి దూరం నుంచి. వీళ్ళకు అమ్మే వాళ్ళు కూడా దూరం నుంచి వస్తారండి. మేకలు అన్నీ అమ్ముతారండి. అంత మేకలండి ఇవన్నీ అమ్ముతారండి. ఇవన్నీ చూడండి ఎంత పెద్ద పెద్ద కోతులు అండి ఇవన్నీ అమ్ముతారు. ఇక్కడ కూడా ఉన్నాయండి ఇవన్నీ మేకలు. ఇక్కడ మంచి కోతులు ఇక్కడ ఉన్నాయి సార్. ఎంత తమ్ముడు ఒకటి పడుతుంది? ఇరవై వేలా? మీరు ఎక్కడి నుంచి వచ్చారు? అడ్డుబంగి నుంచి వచ్చారా? చూడండి, అడ్డుబంగి నుంచి వీళ్ళు సంతకి అంటే ప్రతి ఒక్కరు వస్తారండి ఇక్కడికి. ఇది ఇరవై వేలు అటండి. బాగుంది. అంటే ఇంకెక్కువ ఉంటాయండి, ఇరవై ఐదు వేలకు తక్కువ ఉండదండి. కానీ పండుగ సీజన్ కాబట్టి తక్కువకు అమ్ముతున్నారండి. ఇరవై వేలు ఒక్కొక్క కోతులు బాగానే ఇవన్నీ మేకలు అవన్నీ అమ్ముతారండి. తమ్ముడు ఎక్కడి నుంచి వచ్చారు మీరు? హిరమల నుంచి వచ్చారా? ఇది హిరమల నుంచి వచ్చారటండి. ఇప్పుడు ఎంత టైంకి వచ్చారు? ఐదున్నరకు వచ్చారట. సంతకి ప్రతి శనివారం వస్తారా మీరు? అది ఎంత పడుతుంది ఒక్కొక్కటి? వారం బట్టి అమ్ముతారంటే డిమాండ్ బట్టి అండి. ఇరమాన నుంచి వచ్చారండి. ప్రతి శనివారం వీళ్ళు వస్తుంటారండి ఇక్కడికి. చూడండి, పాపం అక్కడికి నడిపించుకొని వచ్చారు. అదే అండి, అంటే వీళ్ళు ఇంచుమించు మూడు గంటలు వేసారటండి. ఇక్కడికి వచ్చే టైంకి ఐదు అయిందండి. పట్టుకొని వచ్చారండి. అంటే కొంటారు, పండ్లకి మాంసాలు వేస్తారు కదా అందుకే. ఇది ఒరిస్సా అండి. ఇది ప్రతి శనివారము ఇక్కడ సంత జరుగుతుందండి. వస్తారండి ఇక్కడ. ఇక్కడ చీప్గా అన్నీ దొరుకుతాయండి. మేకలు వచ్చి చూసారండి. మేకలు కొన్నారండి, డబ్బులు ఇచ్చిస్తున్నారండి. ఇలాగ ఉంటుందండి సంతలో. తమ్ముడు ఇది ఎక్కడికి ఎక్కడి నుంచి వచ్చారు? ఎల్లంపేట అంటే చాలా దూరము. ఆహా, అయితే ఇవి కొనుక్కుని వెళ్తున్నారా ఇప్పుడు? ఎల్లంపేట నుంచి ఎంత టైంకి వచ్చారు ఇక్కడికి? మూడు గంటలకు వచ్చారు. ఇవి ఇవి కొనుక్కొని మీరు తీసుకెళ్ళండి. ఎలాగండి, ఇదిగోండి డబ్బులు ఇక్కడ కొనే వాళ్ళు ఇచ్చేసుకుంటారు, కొనుక్కొని తీసుకెళ్తున్నారండి. మేకలు అవ్వండి అక్కడ ఉన్నాయండి, ఇంకా అవి సేల్ అవ్వలేదండి. ఇంకా సేల్ అయితే వెళ్ళిపోతాయండి. ఇదిగోండి ఇక్కడ మేకలు ఇంకా సేల్ కాలేదండి. ఇవి అమ్ముతారండి, టైం పడుతుంది, వస్తారు. సంత బాగానే ఉందండి, సవగ్గా వస్తున్నాయండి. పశువులు అండి, ఈ పశువులు అండి ఇక్కడ అమ్ము వస్తారండి అమ్మడానికి కొనడానికి తీసుకొచ్చారండి. నాన్న ఎక్కడి నుంచి వచ్చారు మీరు? సరుబుజ్జి నుంచా? అమ్మడానికి వచ్చారా కొంటారా? అమ్ముతున్నారా?
పెంచుకోవడానికి అమ్మకారు.
రైతులు పెంచుకోవడానికి. ఇది రైతులకి పెంచుకోవడానికి అట. అయితే సరుబుజ్జులు, సరుబుజ్జులు ఇంచుమించు ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది?
నలభై. రొగడ ఇరవై అందరూ ఒక దగ్గర కాదు.
మీ సరుబుజ్జులు అక్కడికైనా నడి నడుచుకుని వచ్చారు, వ్యాన్ మీద వచ్చారా?
యానే
అయితే ఎంత టైంకి? మూడుగా నాలుగుకి వచ్చారా?
నాలుగు. రైతు రైతే
రైతు వరవే. రైతు కొన్నారా?
పంటాను రైతు రైతులకే రద్దు కాదు.
ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ బేరం. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీరు ఎక్కడి నుంచి?
మేము రొగడ నుండి పద్నాలుగు కిలోమీటర్లు
మీరు ఎక్కడి నుంచి వచ్చారా? అదండి, పద్నాలుగు కిలోమీటర్లు నడిచి వచ్చారు. అది ప్రతి వారం వస్తారా మీరు?
ప్రతి వారం.
ప్రతి వారం వస్తారు. రైతులకి సంబంధించిన తెచ్చి వాళ్ళు అమ్ముతారా? ఇవి దేనికి పనికి వస్తాయి?
దుక్కికి దుక్కి మత్తతోని మత్తతోని దున్నుతారు.
దుక్కికి. ఓహో, ఇవి చిన్నవి అంటే దుక్కటి నేర్పి దున్నుతారు.
పెద్దలు అవుతాయి ఇప్పుడు ఒక రెండు మాసాలు మూడు మాసాలు మేపిన తర్వాత పెద్దలు అయితే
అది ఎంత రేటు ఉంటాయి అవి?
ముప్పై
ముప్పై ముప్పై ఐదు నలభైలో
సైజు పట్టించి
నలభై లోపు సైజు పట్టించి. అదండి, సైజు పట్టించి అమ్ముతారటండి. ఓ రైతులు దుక్కి కోసం అండి ఇవి చెప్పాడు పెద్ద ఆయన. ఓకేనండి. ఇదిగోండి వీళ్ళు రైతులేనండి. అలా ఎక్కడికి నుంచి వచ్చారమ్మా మీరు? ఎంత టైంకి వచ్చారు?
నాలుగు.
నాలుగు గంటలకు.
రైతు రైతు
దుక్కి అంటే నేర్పుతారా? దుక్కి నేర్పుతారా నానేది?
నేర్పు గట్ట నేర్పుతా తిండి గట్ట
దీనికి దుక్కి నేర్పి రైతులకి అనమాట. అప్పుడు పొలాలు దున్నడానికి
ఒకటి, రెండు,
ఐదు వందలు ఇచ్చినా
డబ్బులు వస్తారు.
నాలుగు, ఐదు, ఎనిమిది, తొమ్మిది,
అది సేలు
ఖర్చు చిల్లర.
పది, పది, పదకొండు, పదకొండు, పన్నెండు, పన్నెండు, పదమూడు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదిహేను, ఇరవై ఎనిమిది వేలు, పదివేలు,
అయిందండి. డబ్బులు కూడా ఇచ్చేసారు. బేరం అయిపోయిందండి, అమ్మేశారండి.
ఇంక ఇరవై వేలు వద్దు.
ఇరవై వేలు వస్తుంది.
ఇరవై వేలు వెళ్ళిపోద్ది మనయ్యా.
ఎక్కడ
ఎందుకండి
ఇచ్చినారు ముప్పై రెండు.
ముప్పై రెండు వేలు బేరం అయితే అదండి, డబ్బులు ఇచ్చేసుకున్నారు. చూడండి ఇక్కడ బట్టలు కూడా అమ్ముతారండి. చూడండి పిల్లలకి సంబంధించినవి అన్ని సంతలో ప్రతి ఒక్కటి వస్తుంది. ఎందుకంటే అందరూ వస్తారు కదా, ఎవరికి కావాల్సిన బట్టలు వాళ్ళకి కొనుక్కుంటారు. ఇక్కడ సంతలో ఇలాంటివి దొరుకుతాయండి. బయటనంటే షాపింగ్లో నేను దొరకవు. ఎందుకంటే ఇక్కడికి tribals ఎక్కువ వస్తారండి. tribals వస్తారండి ఎక్కువ. అక్కడికి నుంచి వచ్చారు. ఇది ప్యాంట్లు పండగ సీజన్ కదా, ఫస్ట్ కూడా బాగా చేస్తారండి. నేను జనవరి ఫస్ట్ ఫంక్షన్ కూడా బాగా చేసుకుంటాను. ఈ శారీలు అమ్మా ఇది చూడండి, ఈ బట్టలు కూడా అమ్ముతారండి. ఇది కాదు, ఇదిగోండి బట్టలు అండి. ఈ చీరలు అవన్నీ అమ్ముతారండి. ఇక్కడ చీరలు కూడా తెస్తారండి. ఇక్కడ తక్కువ రేటుకి వస్తుంది అనేసి వస్తారండి. ఎంత అది చీర? వంద రూపాయలు. చీర వంద రూపాయలు.
ఇది యాభై,
ఇది యాభై రూపాయలు.
చల్ల యాభై,
ఎంత? యాభై.
కాటన్ చీరలే ఉందా? ఇది ఇది నూట యాభై,
ఇది నూట యాభై, అది వంద. కాటన్ చీర, కాటన్ చీర వంద, ఇది యాభై రూపాయలు అండి.
ఇది వంద కాటన్.
ఇది నూట యాభై రూపాయలు అండి. ఇక్కడ బాగుందండి, సీఫ్ అని కలర్స్ కూడా బాగానే ఉన్నాయి.
ఇదిగోండి బట్టలు. షర్ట్ ఎంత అది? షర్ట్ ఒకటి ఎంత? ఇది వంద, అది యాభై రూపాయలు. ఏమంటే వంద రూపాయల షర్ట్లు అండి. బాగానే ఉన్నాయండి, బాగానే ఉన్నాయండి షర్ట్లు. వంద రూపాయలు అటండి ఇది, వంద రూపాయలు అదండి. బాగానే ఉంది. యాభై రూపాయలు అండి షర్ట్లు, బాగానే ఉన్నాయండి. యాభై రూపాయలు ఇది షాపింగ్ చేస్తున్నారండి. వంద యాభై ఏనండి. ఈ ప్యాంట్లు ప్యాంట్లు ఎలాగ భయ్య అది? లేరా? ఇవన్నీ బట్టలు అండి. ఇదంతా గిరిజనులేనండి అందరూ. చూడండి, ఎందుకంటే ఏరియా దగ్గరండి ఒరిస్సాకి గిరిజన వాళ్ళు వస్తారండి. ఎందుకంటే అందరూ గిరిజనులు వచ్చారండి, అందుకని తక్కువ రేటుకి వస్తాయి అనేసి వచ్చావు.
ఓయ్ గుమ్మ
గుమ్మ గుమ్మ ఎంత దూరం ఉంటుంది అది?
దూరం ఏ ఆ పక్క
గుమ్మ ఎక్కడ? ఇక్కడ సంతకు వచ్చావా? ఏటు కొంటావు? ఏటు కొన్నావా?
అది కొండ మీద పాత డబ్బులు, ఇది పాత.
అందరు గుమ్మ గైబన్ అంటే ఒరిస్సా అంటే tribal ఏరండి, గిరిజన ప్రాంతం నుంచి వచ్చారండి. ఇదిగోండి వీళ్ళందరూ. వీళ్ళు ఇక్కడ సంతకు వస్తారండి, ఎందుకంటే తక్కువ రేటుకి దొరుకుతాయి, పండగ దగ్గర కాబట్టి. జనవరి ఫస్ట్ కూడా మంచిగా చేస్తారండి. ఇదిగోండి పండగకి తక్కువ రేట్లకు వస్తాయనేసి సంతకు వచ్చి బట్టలు అవి కొనుక్కుని వెళ్తారండి. మేకలు ఎక్కిస్తారండి. మేకలు బేరం అయిపోయి ఎక్కించేస్తారు అందరూ. ఇప్పుడు మేకలు బేరం అయిపోయినాయి, ఎక్కిస్తున్నారండి, తీసుకెళ్ళిపోతున్నారండి, కొనుక్కొని తీసుకెళ్ళిపోతున్నారండి. ఇంకా సేల్ అవ్వలేదండి, ఇంకా సేల్ అవుతాయండి, ఇంకా టైం ఉంది, ఎనిమిది అవుతుంది కదా, పది పదకొండుకి సేల్ అయిపోతుంది. పండగ సీజన్ కదా, సేల్ అయిపోతుంది. వర్తకులండి.
మేకలు ఐదేసి వేలు, మటన్ కేజీ ఐదు వందలు, వెయ్యి కేజీలు కావాలని ఇస్తాము. మేక మాంసం కోసి పర్లాకండి బజార్లో
ఎక్కడ? మన పర్లాకిమిడి ఏరియా బజార్లో. అదండి,
అన్ని ఈ మేకలు కోసిస్తాము.
ఈ మేకలు కోసేస్తారటండి, ఐదు వందలటండి కేజీ. అది ఐదు వేల
ఐదు
లక్ష నలభై పడతాడు రమేష్ అన్నకి అది.
Mutton okay. ఈ మేక మాంసం, ఆడ మేక మాంసం ఆరు వందలు, ఏడు వందలు, ఆరు వందలు, ఐదు వందలు కేజీ ఆడ మేక మాంసం రేట్ అది.
మటనా? ఎంత కేజీ?
మీరు ఎంచుకుని తీసుకున్న మేక అయితే ఆరు వందలు, వాళ్ళు
ఆరు వందలు.
ఇదో ఈ మేకలు
మేమిచ్చిన మేక అయితే ఐదు వందలు.
ఐదా?
ఆడు చెప్పిన మాకు ఈ మేకలు నీకు కావాలని బేరం చెప్పాలంటే పదిహేను వేలు చెప్తాం, తొమ్మిది వేలు లెక్క ఈ మేకలు అమ్ముతాం.
అదండి, అంతే సవకేనండి, బాగానండి.
అది రేటు.
పర్లాకండి మటన్ ఐదు వందలు, మేక ఏడు వేలు, చిల్లర కేజీ కావాలంటే ఆరు వందలు, లేదు పది కే వంద కేజీలు కావాలంటే ఐదు వందలు.
ఓకే, ఇది పర్లాకిమిడి ఏరియా ఎక్కడ?
బజారు
బజార్. బజార్ మీ పేరు?
గవిలి.
రమేష్.
రమేష్.
ఎంచుకుని ఎంచుకున్న మేక కావాలంటే ఆరు వందల రూపాయలు కిలో, లేదు మామూలుగా వెళ్తాను పాలంటే ఐదు వందల రూపాయలు కిలో మేక మాంసం.
కిలో.
మేక మినిమం రేటు ఏడు ఐదు ఎనిమిది వేల రూపాయలు పడుతుంది మేక.
ఓకే, ఇంకా ఏం సైజ్ ఎంత ఉంటుంది మేక?
ఇగో ఈ సైజు మేకలే
సైజ్ ఈ సైజ్ వస్తాయి మేకలు.
ఈ సైజు మేక,
ఈ సైజు మేకలు.
రెడ్డి గారు.
ఈ సైజు మేక.
ఓకేనా?
ఇంకా బాబు గారు సంతకు వచ్చారండి బాబు. వంతు యాభై ఐదు రూపాయలు అయ్యా చూడండి రొయ్యలు ఇవన్నీ
దానికి ఇంకా బేరం ఆడుతున్నావు. ఇవి తీసుకెళ్ళి వాసన ఉంటుంది, వాసన రొయ్యలు లేవు నాయన. అన్న లేవన్నా, లేవు.
బేరం ఆడుతారు. లేవని
ఏడ దెబ్బ చేసుకోరు మా అయ్యో, ఎందుకు
వంద రూపాయలే.
వంద రూపాయలు రెండు వాటలు వంద రూపాయలు అట.
వంద రూపాయలు మా మూడాటనయ్యా
మా అయ్యా తేని, మా అయ్యా మా నాన్న తేని పోని పిడికిడి వేసేస్తాను రా అన్నయ్య.
లేదు లేదులే, ఏం పిడుగులేదు.
ఏడు చేస్తావు, రేటు ఉన్నాయి అన్నయ్య, వేస్తాను రా అన్న.
బాగా మాట్లాడుతున్నారు కదా, చేసుకో
ఇవి ఎరుపుది, ఇది తెలుపుది, కానీ
బేరం ఆడింది.
అవును కదా, ఏ
దీంట్లో రుచి దీంట్లో ఉండదు. తెలిసిన వాళ్ళకి నేను చెప్తున్నాను.
మూడాట వంద రూపాయలు ఎందుకు అలా లేదు?
రొయ్యలు ఎక్కువ వేసిందండి, ఎక్కువ వేసింది.
వెళ్ళిపోతే
మన దగ్గర ఉంటే వంద రూపాయలే.
లేదా కట్టలయ్యా వెయ్య
మీరు వంద వంద రూపాయలు. ఇంకా ఏమంటే అప్పుడు ఇలా డబ్బులు ఆడుతున్నారు, వేస్తున్నారు.
మూడు ఆటలు అందేలే అబ్బా.
ఇప్పుడు మళ్ళీ వేసింది పాపం వదలలేదు, వేస్తూనే ఉంది. చేపల బేరమైందండి, యాభై రూపాయలు అటండి ఆ వంతు.
ఏం పడదు మరి ఉందిరా.
వంతు కూడా బాగుంది, ఒక వంతు యాభై రూపాయలు.
అలా ఇంకా అలా ఇది ఇది అమ్మడం గారు ఈ జబ్బు వచ్చిన ఆత కాల్ సాత
ఏదైనా ఇదే. సో ఎక్కువ వేసింది.
ఈ వారం
ఇస్తారు, డబ్బులు ఇస్తారు. ఏదైనా ఇరవై రూపాయలు, పూల కేజీ ఇరవై రూపాయలు అటండి, ఇరవై రూపాయలు అండి. ఏదైనా ఇరవై రూపాయలు అండి కేజీ అట. బాగుందండి సీతని. ఈ మొక్కలా ఇవి వంకాయ మొక్కలు ఎంత ఒకటి? వంద రూపాయల? ఇవన్నీ వంకాయ మొక్కలు అండి, ఇవి వంద రూపాయలు అటండి అవి. ఇవి వంద రూపాయలు. ఇవి ఇవి వంకాయ మొక్కలు అటండి. ఇవి ఉడిస్తారండి, ఉడిస్తే వంకాయలు కాస్తాయి. గాజులు కూడా ధాన్యం దోసుకోవడానికండి ఆ గాజులు, వంటలు అవి. ఇవి పాత్రలు అండి, ఇవన్నీ ప్రమిదలు, ఇవన్నీ మొత్తం ఇంటికి సంబంధించినవండి ఇవన్నీ. వండుకుంటారంటే పండగ దగ్గర అవుతుందిగా, పండగలో కొత్త వంటలు వండుకోవడానికి అవి తీసుకెళ్తారండి. ఎంత నాన్న ఒక్కొక్కటి?
కోడి ఎనిమిది వందలు.
ఎనిమిది వందలా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పర్లాగే మేడం, లోకల్ వాళ్ళ.
బర్లకి లోకలేనా? అంటే ఒక కోడి ఎనిమిది వందలు,
కేజీ అయితే కేజీ ఐదు వందలు.
కేజీ ఐదు వందలా? కేజీకి ఎక్కువ ఉంటాయి అవి.
కేజీకి ఎక్కువ.
ఇది కేజీకి ఎక్కువ ఉంటాయండి, ఎనిమిది వందలు అంటే కేజీ ఐదు వందలకి అమ్ముతారటండి. ఇది లోకల్ అని అంటండి. ఇది కోళ్ళు ఉంచడానికి అండి.
ఇవి కోడి గూళ్ళు.
ఇవి కోళ్ళు గూళ్ళు అంటండి. కోళ్ళు మూసుకోవడానికి కదా, ఆ కోళ్ళు మూయడానికి అండి. ఇవి చేపలు అంటారండి. ఇవి బియ్యం అవన్నీ బాగు చేసుకుంటారు.
ఏ గోడ కూడా.
ఆహా, తెలుగు రాదు. ఇది అన్నాలు వార్చుకోవడానికి ఎంతే ఫంక్షన్లు అవుతాయి కదా, దీంట్లో అన్నాలన్నీ వారుస్తారు. ప్లస్ ఏంటంటే ధాన్యము అవన్నీ పోయడానికి అన్నమాట రైతులు ఉపయోగిస్తారండి ఇవన్నీ. ఇవి కోళ్ళు మూసుకోవడానికి అండి. ఇవి ఈ చాట్ అంటే బియ్యం వేయడానికి అండి. ఏమన్నా ఉంటాయి సంబంధించిన ఇది కొత్తిమీర ఎలాగా కట్ట ఇది టమాటా నారా? ఓ టమాటా మొక్కలు అండి. నాటా నాటు టమాటా అండి. ఇది ఉడిస్తే టమాటా కాయలు అవుతాయండి. టమాటా పళ్ళు ఇవి ఇవి వంకాయ మొక్కలు.
క్యాబేజ్ ఇది.
ఏది ఇది క్యాబేజీయా? క్యాబేజీ మొక్కలు.
బొట్ట ఇది కాయ.
ఓహో, ఎక్కడి నుంచి వచ్చారు?
కాకినాడ నలభై రూపాయలు ఛార్జ్.
నలభై రూపాయల ఛార్జ్, గంట జర్నీలో వచ్చారు.
గంట అవుద్ది.
అమ్మడానికి. ఏ మొక్క ఇది?
టమాటా.
ఇది టమాటా ఆట అండి. టమాటా ఉడిస్తే టమాటా కాయలు కాస్తాయి. అంత నారండి.
టమాటా ఇది టమాటా, ఇది వంకాయలు, అవి మిరప.
మిరవేవి? మిరవ ఇవా? అవి మిరవ తీసుకెళ్తాం. ఇవి ఉడుస్తావా? ఇవి ఇవి
కాదు, ఊరు చేసుకున్నాను
ఉడుస్తారు.
ఊడ్చినానికే తీసుకెళ్తాను.
ఉడిసిన తీసుకెళ్ళి మంచి కాస్తుందా? మంచి కాస్తుంది.
కాయని కాయ అయిపోయింది. అది ఇరవై నిమిషం నాకు అది బ్యాంక్ చేయను.
తాతయ్య ఏ ఊరు మీది?
కొత్తూరు నారప బిడ్డ పక్కన
కొత్తూరు. కొత్తూరు ఒరిస్సా.
ఊడ్చే
ఒరిస్సా ఒరిస్సా.
ఇక్కడ మేము బంజారా జాగతి బంజారా పక్కన.
ఓకే, ఒరిస్సా అండి. కొత్తూరు ఉందట, అక్కడ నుంచి వచ్చారండి. టమాటా మొక్కలు తీసుకెళ్ళి అక్కడ ఉడుస్తారు. ఉడిసి కా
అదే ఊడ్చుకొని బతికితే తింటాను, బతికి రాకపోతే సరే.
కాస్తే తింటారు, పోతే పోతాయి అని చెప్తున్నారు. సరే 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 తాతయ్య, thanks for watching అండి. ఇది ఒరిస్సాలో పర్లెక్కి అండి సంత. ప్రతి శనివారం అవుతుందండి. ఇది శనివారం అండి.
అక్క కొయ్యలు.
ప్రతి శనివారం సంతకి కోళ్ళు తెచ్చి అమ్ముతారండి. Thanks for watching. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye, see.